దేవుడు వాడుకునే పద్ధతి ఎలా ఉంటదంటే, ఒక వ్యక్తిని తీసుకొచ్చి నిల్లు చేసి ఖాళీ చేసి ఆ వ్యక్తిని నిలబెడతాడు. నువ్వు సేవకి వెళ్తావా అంటే, లేదంటే నువ్వు దేవుని పని చేస్తావంటే, బైబిల్లో ఉన్న వాళ్ళందరూ చెప్పిన మాట ఏంటంటే I'm ready అని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. నేనా, నన్ను వద్దు బాబు, నన్ను వద్దు బాబు, నన్ను వద్దు బాబు, నేను నా వల్ల కాదు, నా వల్ల కాదు అన్న వాళ్ళే తప్ప నేను ఉన్నాను రెడీగా దున్నేతను అన్న వాళ్ళు ఎవరైనా? యెషయా కూడా ఎప్పుడు అన్నాడు, పెదవులకి అది అగ్ని తగిలాక, పెదవులకి అగ్ని తగిలాక నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని, ఆ అపవిత్రమైన పెదవులు కలిగిన మనుషుల మధ్య నేనున్నాను అని చెప్పాక, లేదు నేను అభిషేకిస్తానని చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చి ఆ నాలుక పెదవులకి తగలగానే అతడు శుద్ధి చేయబడిన వాడే, నేనున్నాను ప్రభు అని చేయొద్దు. హల్లెలూయా. అంటే దేవుని దర్శనం మనకి రావాలి, దేవుని వాక్కు మనకి రావాలి. పేతురు కూడా అప్పటి వరకు ఏం చేశాడు? చేసేస్తాను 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 చేస్తాను. తర్వాత సేవకి వెళ్ళంటారా బాబు అంటే వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయాడు, నా వల్ల కాదు. తర్వాత లాస్ట్ సారి యేసు ప్రభు కనబడి చేప రెడీగా ఉంది వచ్చి తినండి అంటే అక్కడి నుంచి దూకేసి ఈత కొట్టుకుంటూ వచ్చేసాడు పేతురు. వచ్చేసి బలహీనుడు అయిపోయాడు. మీరు ఎక్కడికి వెళ్ళొద్దు కానీ గదిలోకి వెళ్ళండి, పైనుంచి వచ్చి ఆదరణకర్త వచ్చే వరకు మీరు ఇక్కడి నుంచి కదలడానికి వీలేదన్నారు. అప్పటి వరకు భయపడినాడు, యేసా యేసు ఎవరు నాకు తెలియదే, అమ్మే ఆయనతో నేను లేనే, బొంకేశాడు. ఏమండి, ప్రతిదానికి యేసుప్రభు పక్కన ఉన్నాడు ఊపేశాడు. యేసుప్రభు దూరం అయ్యేసరికి యేసుప్రభుకి నాకు సంబంధం లేదని మాట్లాడేశాడు. అలాంటి ఆయన ఇప్పుడు ఇప్పుడు ఏమయ్యాడు? పైనుంచి అభిషేకం వచ్చే వరకు కూడా మీరు వెయిటింగ్ వెయిట్ చేయండి అన్నాడు. ఆ వెయిటింగ్ ఎప్పుడైతే చేశారో, అభిషేకం ఎప్పుడైతే వచ్చిందో, అభిషేకం బట్టి ఏం చేశారు? దేవుని సిలువ సాక్షిగా మారిపోయారు వాళ్ళంతా. ప్రైజ్లో. అంటే బైబిల్లో అందరూ కూడా నేను అన్ఫిట్ అనేవాళ్ళే తప్ప నేను ఫిట్గా ఉన్నాను ప్రభు అని ఎవ్వరు చెప్పిన వాళ్ళు లేరు. అంటే వచ్చిన వారంతా కూడా అలాంటి స్థితిని కలిగించిన కలిగింపబడిన వారు, అలాంటి స్థితి కలిగిన అనుభవం కలిగిన వారు. కాకపోతే అయితే నేను చేసేయగలనా అనే మైండ్ రాకూడదు మనకి. మనం అన్ఫిట్ అని తెలిసినప్పుడే దేవుడు చేసే కార్యాలు నావి కాదు, దేవుడే జరిగించడని చెప్పడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది వచ్చారు, నేను వాక్యం చెప్తున్నప్పుడు నిజంగా ఈ మెసేజ్ అయిపోయాక చచ్చిపోదాం అనుకున్నానని, కానీ మీ మెసేజ్ నన్ను ఇప్పటికీ బతికేలా చేసిందని చెప్పింది ఒక చెల్లి అయితే. ఒక చెల్లి అయితే నాకు కన్ఫర్మ్ అయిపోతుందని, మీరు వాక్యం చెప్తుంటే పరలోకం నా సొంతమని నాకు కన్ఫర్మ్ అయిపోతుందని చెప్పింది ఒక చెల్లి అయితే. ఎవరు చెప్పారు? నా మాటలండి అవి. ఇప్పుడు అలా అలా చెప్పినప్పుడు నేను అలా చేశానని అని చెప్పగలనా? ఎందుకు చెప్పలేను? మొట్టమొదటి అడుగు నేను చూసినప్పుడు ఎవరైనా వచ్చి పొగిడినప్పుడు అవగాహన రాదు. ఇప్పుడు చూడండి, దావీదు సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది అని పాడారు పాట. ఎప్పుడైతే ఆ పాట పాడారు, కోపం ఎవరికి వచ్చింది? ఎందుకు వచ్చింది? అసూయ వచ్చింది. అది ఎందుకు వచ్చింది? సరే, దావీదుని పొగడారా పక్కన పెట్టండి, నిన్ను పొగడాలా? ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? నిన్ను పొగడలేదని నిన్ను అతనికంటే హెచ్చించాలని. మొట్టమొదట ఆయన ఏమన్నాడు? నా గోత్రం ఏ పాటిది, నేను ఏ పాటి వాణ్ణి అని చెప్పే కదా అడుగు పెట్టావు ఇందులోకి. ఏ పార్టీ వాడిని నన్ను అడుగు పెట్టి ఇప్పుడు ఇంకొకడికి ఎలా వెళ్తున్నా అన్న స్థితిలోకి వచ్చేసేటి కారణం ఏంటి? ఏమనాలి దాన్ని? ఆ పరిస్థితి రాకుండా ఉండాలని దేవుడు అందరినీ ఎక్కడికెక్కడ చెప్పండి తీసి పడేస్తాడు. ఏం తీసి పడేస్తాడు? ప్రేమను తీస్తాడు, అభిమానాలు తీస్తాడు, కోరికలను తీసేస్తాడు, ఇష్టాలను తీసేస్తాడు, మనకి దగ్గరకు వస్తున్నవన్నీ తీసి పడేస్తాడు. కాబట్టి ఆశే లేకుండా చేస్తాడు. ఇంకా నేను వేస్ట్ అనుకున్నప్పుడు ఇప్పుడు నువ్వు కరెక్ట్ అంటాడు దేవుడు. నువ్వు పరిశుద్ధుడిగా ఉంటే గర్విష్ఠుడు అవుతావు, కానీ నువ్వు అలా ఉన్నప్పుడు పిలిస్తేనే కదా ఎంత నలిగి ఉంటావు, కృతజ్ఞత కలిగి ఉంటావు. హల్లెలూయా. అలాగని దీన్ని ఎంకరేజ్మెంట్గా తీసుకోకూడదు మీరు. ఇలా ఉన్నా పర్లేదా, దేవుడు పిలుస్తాడా, అయితే ఇలాగే ఉంటాను, దేవుడు నన్ను పిలుస్తాడని తీసుకోకూడదు. దేవుడు పిలిచిన పిలుపుకి ఏం చేయాలి? కృతజ్ఞత కలిగి.